కైకలూరులో ఎన్నికల ప్రచారం నిమిత్తం వచ్చిన ఏలూరు ఎంపీ అభ్యర్థి మాల్యాద్రి యాదవ్ తాను అనగా అసెంబ్లీ అభ్యర్థి నిరీక్షణ్ రావు ఇద్దరం కలిసి పుంగనూరు bcy జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ దాడి గురించి ఖండన తెలియజేయడం జరిగింది.
9/4/2024 సంవత్సరం పుంగనూరు నియోజకవర్గం సదుం ఏరియాలో ప్రచార నిమిత్తం బోడే రామచంద్రరావు గారు ఎన్నికల ప్రచార నిమిత్తం చేస్తుండగా వైసీపీ దుండగులు అతి కిరాతకమైన కర్రలు, రాడ్లు, తర్వాత రాళ్లతోటి దాడి చేయడం చాలా హేయమైన చర్య. దాన్ని ఖండిస్తున్నాం. bcy తరపు నుంచి మేము ఏలూరు పార్లమెంటు తరపున మామూలుగా పార్లమెంటు కంటెస్ట్ నంబర్గాను, అలాగే కైకలూరు మన నిరీక్షణ గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు కూడా ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఇంత దారుణంగా ప్రవర్తించినందుకు వాళ్ళకి తగిన శిక్ష వేయాలి. అలాగే ఇలాంటి మోకలు దాడి చేయకుండా మున్ముందు కూడా మన బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరూ కూడా మేల్కొనాలి. ఇలాంటి ఎదవలకే మనం ఓట్లేసి మన మీద ఎక్కించుకుంటున్నాం. దాని గురించి తప్పనిసరిగా మనందరం కూడా ఈ కాడి నుంచి మన ఓటు మనం వేసుకొని మన పాలన మనమే చేసుకోవాలని నేను చాలా ఆక్రోశంగా ఉన్నాను. అందుకని తప్పనిసరిగా మీరందరూ కూడా అలాంటి వాళ్ళకి ఓట్లు వేయొద్దని మనం చేసుకున్నాను. 15 కార్లు పోలీస్ స్టేషన్ ఎదుర్కొండగానే ధ్వంసం చేస్తే పోలీసులు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. అంత దారుణమైన కిరాతకమైన గోండాలకు మనం ఓట్లేసి గెలిపించి వాళ్ళు మన మీద ఎక్కించుకుంటున్నాం. అందుకని మీరందరూ కూడా ఎక్కడైనా సరే ఈ గోండాలకి అసలు ఓట్లు వేయొద్దని మనం చేసుకుంటున్నాను నేను. తప్పనిసరిగా వాళ్ళకి తగిన బుద్ధి ఈవేళ జరగకపోయినా సరే భగవంతుడు రేపు పొద్దున శిక్ష వేస్తాడు. దాని గురించి ఏంటంటే మనం అందరం కూడా కొంచెం ఆందోళన పడకుండా ఈ ఓట్లో అందరం పాల్గొని bcy పార్టీని నెగ్గించుకోవాలని ఆలోచన చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.